No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్న కోడి వచ్చేసి చాలా తక్కువ ధరలో మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ లోపు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే బొంగు తెలుపుల కాకిడేగ చెప్తున్నారు ఫ్రెండ్స్. బొంగు తెలుపుల కాకిడేగ, ఎత్తు ఇరవై ఒక్క అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల రెండు వందల గ్రాములు. అలాగే వయసు వచ్చేసి పదిహేను నెలల ఫ్రెండ్స్, అంటే సంవత్సరం మూడు నెలలు దీని యొక్క వయసుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే రీసెంట్గా ఒకసారి విజేత అని చెప్తున్నారండి. పుంజు వచ్చేసి రీసెంట్గా ఒకసారి విజేత. కోడిపిల్లలకు సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా ఏఎస్పేట ఏఎస్పేట ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా ఏఎస్పేట అండి. గతంలో కూడా బ్రదర్ అయితే మన ఛానల్లో వీడియోస్ పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఇస్తాను, కావాలి అనుకున్న వారు సంప్రదించవచ్చు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలుగా చెప్తున్నారు friends. Two thousand seven hundred fifty రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇస్తానండి. బ్రదర్ పేరు వచ్చేసి విష్ణు గారు. ట్రాన్స్పోర్టేషన్ ఉంది, కావాలి అనుకున్న వారు సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.